ఉప్పల్ చౌరస్తా నుండి పిర్జాదిగూడ మీదుగా రింగ్ రోడ్ వరకు ఈ రూట్లో ప్రజలు వెళ్లాలంటే నరకం చూస్తున్నారు. ప్రభుత్వం నేషనల్ హైవే అథారిటీ ఆధ్వర్యంలో ఫ్లైఓవర్ నిర్మాణానికి వందల కోట్లు మంజూరు చేస్తే కాంట్రాక్టర్ దివాలా తీసి సతాయిస్తున్నాడు. కొన్ని రోజులు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్యల వల్ల, బీటీ రోడ్ ఫార్మేషన్ కాకపోవడం వల్ల, బిల్డింగ్లకు కంపెన్సేషన్ రాకపోవడం వల్ల ఇలా ఈ రోడ్డుకు ఉన్నంత గ్రహణం దేనికి లేదు. ఏది ఏమైనప్పటికీ ఇబ్బంది పడుతున్న మాత్రం ఈ ప్రాంత ప్రజలే.
పిర్జాదిగూడ మీదుగా రింగ్ రోడ్ వరకు, ఆల్మోస్ట్ రింగ్ రోడ్ వరకు నరకం. ఈ రూట్లో ప్రజలు రావాలంటే భయపడేటువంటి పరిస్థితి. ఉత్తర తెలంగాణకు స్ట్రాటజిక్ రోడ్డు కింద ఉన్నటువంటి ఈ రోడ్డు కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవే అథారిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఫ్లైఓవర్ వేసి ఈ ప్రజలకు క్షణాల మీద రింగ్ రోడ్డుకు చేరుకునేటువంటి అవకాశం కల్పించాలని చెప్పి వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కాంట్రాక్టరు దివాలా తీసి, కాంట్రాక్టరు చేతులెత్తేసి, కాంట్రాక్టర్ సతాయిస్తే స్వయంగా నేను లోకల్ మంత్రి గారు విజిట్ చేసి మన నితిన్ గడ్కరీ గారు వచ్చినప్పుడు వారు నివేదించుకున్నాం. అయ్యా, టూ వీలర్స్ మీద పోయేటువంటి ప్రయాణికులు నడుములు పోతూ ఉన్నాయి, గంటల తరబడి జాములు అయిపోతూ ఉన్నాయి, ఇలా బయటికి వెళ్ళాలంటే వణికిపోయే పరిస్థితి ఉన్నది, వర్షం పడ్డది అంటే ఈ ఉప్పల్ రోడే ఒక చెరువులాగా మారిపోతూ ఉంది, కార్లకు ఎక్కడ బొందలు ఉన్నాయో ఎక్కడ సాఫ్ ఉందో తెలియని పరిస్థితి వచ్చింది, తిట్టని రోజు లేదు, తిట్టని రోజు లేదు అని చెప్పి మేము చెప్పినాం. ఒకవేళ వర్షాకాలం కాకపోతే ఈ రోడ్డు వేయకపోవడం వల్ల దుమ్ములేసి మొత్తం షాపులన్నీ కూడా సాయంత్రం వరకు షాపులలో దాదాపు ఒక హాఫ్ ఎంఎం 1 mm మట్టి పేరుకపోతా ఉందని చెప్పి చెప్తే వారు తక్షణమే అవసరమైతే కొన్ని డబ్బులు ఇస్తా, ఈ కింద ఉన్న రోడ్లు బ్రిడ్జి అయ్యా లోపు కింద ఉన్న రోడ్లు అటువైపు ఇటువైపు ఏదైతే రోడ్డు ఉందో దానికోసం మేమే డబ్బులు ఇస్తాం కొంచెం చేయమని చెప్తే ఈ మధ్య కాలంలో కొంత మూవ్ అయింది. ఇంతకుముందే నేను ఆఫీసులతో మాట్లాడి మీరు చేస్తారా, మాలాంటి వాళ్ళం మిషన్లు పెట్టి ఏమైనా బొందలు కొట్టుకునే ప్రయత్నం చేయమంటారా, రోడ్ల మీద ఆగే నీళ్లకు ట్రెంచులు కొట్టి తీయమంటారా అని చెప్పి అడిగితే సిగ్గుపడుతుంది సార్, మేము తప్పకుండా మేమే చేస్తామని చెప్పిండు. నాకు తెలిసి వినాయక చవితి లోపు బ్రిడ్జి కాకపోయినప్పటికీ
సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో నాపై రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు పక్కదారి పట్టించేందుకు ఇలాంటి పుకార్లు లేపుతున్నారు. నేనే గువ్వల బాలరాజుని పంపినట్లు మిగతా ఎమ్మెల్యేలను పంపిస్తాను అని కథనాలు రాస్తున్నారు. అవన్నీ తప్పుడు వార్తలు, తీవ్రంగా ఖండిస్తున్నా. ఇవన్నీ హాస్యాస్పదంగా ఉన్నాయి. తాండూరు ప్రజలు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు నాపై వస్తున్న పుకార్లను నమోదు అని పైలట్ రోహిత్ రెడ్డి సూచించారు.
వివిధ టీవీ ఛానళ్లలో, పేపర్లలో, సోషల్ మీడియాలలో నా పైన ఏవేవో పుకార్లు షికార్లు వస్తూ ఉన్నాయి.
కొంత ఈ మాధ్యమాలన్నీ కూడా ఇతర పార్టీలకు సంబంధించిన మాధ్యమాలు. మరి వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజలకు మభ్యపెట్టాలి, ప్రజలకు ఎప్పటికప్పుడు ఏదో విధంగా దారి మళ్లించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మరి ఇటువంటి బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వీటిని ఎవ్వరు కూడా నమ్మకండి, దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. వీటన్నిటిని కూడా నేను ఖండిస్తూ ఉన్నాను. మరి నేను నిన్ననే చూస్తూ ఉన్నా, ఏదో టీవీ ఛానల్లో ఏదో సోషల్ మీడియాలో వస్తూ ఉంది. మరి ఇదంతా నేనేసిన ప్లానే, గువ్వల బాలరాజ్ని ఫస్ట్ నేను పంపించి మరి నేను తర్వాత ఇంకొంతమంది మాజీ ఎమ్మెల్యేలను తీసుకొని బీజేపీలోకి పోతున్నానని, ఇవన్నీ హాస్యాస్పదంగా ఉన్నాయి. నేను వీటిని అన్నింటినీ ఖండిస్తూ ఉన్నాను. వీటిలో ఎటువంటి వాస్తవం లేదు. తాండూరు ప్రజలకు, నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు నేను మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాను, వీటిని నమ్మకండి. మీకు ఒక్కసారి నేను గుర్తు చేసినట్టయితే గతంలో వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు, ఎన్నో ఉన్నత పదవులు నాకు ఆశ చూపించినారు ఇదే బీజేపీ వాళ్ళు. అయినా నా తాండూరు ప్రజలకు అన్యాయం చేయకూడదు, నా తెలంగాణకు అన్యాయం చేయకూడదు, తెలంగాణను ప్రపంచంలోనే అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి అన్యాయం చేయకూడదు అని చెప్పి నేను ఆ రోజు.
సంగారెడ్డి జిల్లాలో గత 3 రోజులుగా కురుస్తున్న వర్షానికి వర్షపు నీటితో కలిసి రసాయన జలాలను బయటకు వదిలిన మైత్రి డ్రగ్స్ పరిశ్రమ యాజమాన్యం కెమికల్ జలాలతో వదలడంతో చుట్టుపక్కల ఉన్న పంట పూర్తిగా చనిపోయింది. పరిశ్రమను మూసివేయాలంటూ పరిశ్రమ గేటు ముందు ధర్నా చేస్తున్న రైతులు పీసీబీ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటున్న రైతులు.
ఇలా అంతా కెమికల్ వాటర్ అంతా తీసుకొచ్చి మా పొలంలో వదిలేస్తున్నారు సార్. వర్షం పడితే వదిలేస్తున్నారు, ట్యాంకర్లతో ఏదో అక్కడ నింపేసి వదిలేస్తున్నారు. మమ్మల్ని వచ్చి అడిగితే మాది కాదు అది వర్షం నీళ్ళు, ఇది వర్షం నీళ్ళు అంట సార్, ఇది వర్షం నీళ్ళు అని చెప్తున్నారు వాళ్ళు. మాకు తెలియదు అంటారు, ఇది వర్షం నీళ్ళు, ఏం చేసుకుంటా చేసుకోండి. ఒక 4-5 ఎకరాల పొలం ఖరాబ్ అయిపోయింది సార్. ఇప్పుడు
మొత్తం నాశనం అయిపోయింది, ఏమైనా ఉందా?
మొత్తం నాశనం అయిపోయింది సార్.
మొత్తం నాశనమే. మీడియాలు కూడా తీసుకొచ్చినాం. వర్షం నీరు అంటారు, ఫోన్ చేస్తేనేమో ఏం చేసుకుంటారో చేసుకోమంటారు అంటారు వాళ్ళు. అంత చేసుకోమని అట్లాగా
ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాము సార్, పక్కకున్నారు మంచిగా మీరు ప్లాంట్ మంచిగా చేసుకోండి, మీరు రానియకనే చాలాసార్లు చెప్పాం. పోయినసారి కూడా చెప్పాం సార్, వీళ్ళకు 3 సంవత్సరాలు చెప్తున్నాము, ఇవాళ ఒకరోజు కాదు.
చేసారా మరి? ఏమైనా చెప్పారా పీసీ వాళ్ళు?
ప్లాన్ నడుపుతారు, మినిమం సెన్స్ లేదు సార్
చూసిన తర్వాత మాట్లాడదాం
మనిషి గాడిద సార్, వాడు అన్నం తింటలేడు వాడు.
సార్. చూసిన తర్వాత మాట్లాడండి మీరు.
15 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నా, ఒక్కసారి చేసుకోమంటే అంటారు బాగా
ఇమ్మీడియట్ గా మూసేయాలి ప్లాంట్. ప్లాంట్ ఇమ్మీడియట్ గా మూసేసి ప్లాంట్ మూసేయాలి,
వెంటనే మూసేయాలి,
మూసేయాలి.
1999 కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన సైనికులకి మేమున్నామంటూ కార్గిల్ యుద్ధంలో 540 మంది వీరమరణం పొందిన వారిలో మల్లాపూర్కు చెందిన రవిప్రసాద్ కుటుంబాన్ని ఆర్మీ అధికారులు సత్కరించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కార్గిల్లోని మౌంటైన్ హెడ్ క్వార్టర్స్కి చెందిన ఆర్మీ ప్రతినిధులు వచ్చి రవిప్రసాద్ కుటుంబానికి ప్రశంసా పత్రం, మెమెంటో అందజేశారు. అనంతరం రవిప్రసాద్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. రవిప్రసాద్ తమకు స్ఫూర్తిదాయకమని ఆర్మీ ప్రతినిధులు తెలిపారు.
నేను గర్వంగాను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాకు ఆయన మేనమామ అవుతాడు. దానివల్ల ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచి చాలా సఖ్యత, రిలేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆయన ప్రతిసారి ఎందుకంటే ఎప్పుడు చెప్పినా ఆయన చెప్తే దేశం కోసం మనము ఏదన్నా చెయ్యాలి కాబట్టి అని చెప్పేసి ఆయన హెలికాప్టర్ దాంట్లోని ఎప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నారు. ఎందుకంటే ఆర్మీ వాళ్ళకి ఫుడ్ దీనికోసం హెలికాప్టర్లో ఏ రోజు ఇంట్లో ఉండేవారు కాదు. రేపు పొద్దున్న నేనున్నా ధైర్యంగా ఉండాలి, నువ్వు నాకు ఏదన్నా ప్రాబ్లం రావచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కాబట్టి ఏ రోజు నువ్వు ధైర్యంగా ఉండి అన్నీ ఇచ్చేయాలని. మా పాప పేరు కూడా ఆయన భరతమాత వచ్చేటట్టు హైందవి అని పేరు పెట్టుకున్నాడు. పాప కూడా ఇప్పుడు నాతోనే ఉంటుంది. మా మదరు, ఫాదరు, నేను ఉంటాము. మా బ్రదరు ఏమో నాకు కోఆపరేషన్ ఉంటారు ఎప్పుడు. ఆయన కూడా ఆర్మీలో రిటైర్ అయిపోయి నాతో.
ఆయన గురించి వచ్చాం ఇక్కడికి. మేము వచ్చింది కార్గిల్ సెక్టర్ బటాలిక్ నుంచి ప్రత్యేకంగా రవి సార్ వాళ్ళ ఫ్యామిలీని కలవడానికి వచ్చాము ఇక్కడికి. ఆయన దేశం కోసం తన ప్రాణాలు అర్పించాడు. అందుకోసం వాళ్ళని ప్రతి ఒక్కరూ తలుచుకోవాల్సిందిగా నా ఇది. ఇంకోటి ఏంటంటే ఆయన ప్రతి ఒక్కరికి ప్రతి తరానికి స్ఫూర్తి. తన జీవితం దేశం కోసమే త్యాగం చేశాడు. అలాంటి వాళ్ళని 15 ఆగస్టు రోజు అనగా ఈ రోజు గుర్తు చేసుకోవడం అందరి బాధ్యత. అందుకే ప్రతి ఒక్కరూ ఆయన తన ఇంటి కోసం కాదు, తన దేశం కోసం తన ప్రాణాలు అర్పించారు. అలాంటి వారు మన దేశానికి ఎంతో అవసరం. అలాంటి ప్రతి ఒక్కరూ అలాంటి మనస్తత్వం పొంది ఉండాలి. ఆయన మన దేశం కోసం ఎంత చేశాడో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రతి
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూనే సమాజ సేవ చేస్తున్న నలుగురు ఉద్యోగులను టీజీఎస్ ఆర్టీసీ యాజమాన్యం శుక్రవారం ఘనంగా సన్మానించింది. Khammam depot conductor A Anitha, Karimnagar zonal work Shah sport attendant P Satyanarayana, bus భవన్లో deputy superintendent B Ramulu, cantonment depot driver M రాములను ఉన్నతాధికారులతో కలిసి సంస్థ ఎండీ విసి సజ్జనార్ సత్కరించి వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు.
బంజారా హిల్స్ మౌంట్ బంజారా కాలనీలో పాకిస్తాన్ యువకుడి రాసలీలలు వెలుగుచూశాయి. హైటెక్ సిటీ సిపాల్ కంపెనీలో పనిచేస్తుండగా కీర్తి అనే అమ్మాయిని పాకిస్తాన్ యువకుడు ఫహాద్ ప్రేమించాడు. ఆమె మతం మార్చి 2016లో పెళ్లి చేసుకున్నాడు ఫహాద్. పెళ్లి చేసుకున్న కీర్తి పేరును దోహా ఫాతిమాగా మార్చాడు. హైదరాబాద్లోనూ ఉంటూ జీవనం సాగిస్తున్నారు. సిపాల్ కంపెనీలో పనిచేసిన మరో మహిళతో రెడ్ హ్యాండెడ్గా పాకిస్తాన్ యువకుడు ఫహాద్ భార్యకు పట్టుబడ్డాడు. అనంతరం బాధితురాలు పోలీసులకు సమాచారం అందించింది. ఫహాద్తో పాటు మరో మహిళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం వారిద్దరిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఫహాద్ 1998లో పాకిస్తాన్ నుండి కన్వర్ట్ చేసి ప్రేమ పేరుతో, పెళ్లి పేరుతో మోసాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు విచారణ తేలింది. ఫహాద్ పూర్వ వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు.
కీర్తి జగదీష్ అంటే ఆమె కంప్లైంట్. అక్కడ ఆమె కంప్లైంట్ ఏంటంటే, ఆమె హస్బెండ్ ఎవరైతున్నారో అతను ఫహాద్ అనేట అతను ఈమెను మోసం చేస్తున్నాడు అని చెప్పేసి ఆమెకు ఒక అనుమానం ఉండే. ఆ అనుమానంతో పోయి చూస్తే ఇతను జబీనా ఫాతిమా అనేట ఆమెతో కలిసి ఉండడం ఆ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న దాని మీద మన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే అక్కడ వీళ్ళు ఉండే ఏరియా మొత్తం ఇక్కడ అని చెప్పేసి ఇక్కడ పంపించారు. అయితే ఇది డీటెయిల్స్కి వెళ్తే ఏంటంటే, ఈమెకు ఈ కీర్తి జగదీష్ అనే ఆమెకు 2006లో మ్యారేజ్ అయింది. ఒక వాళ్ళ సాంప్రదాయం ప్రకారం, హిందూ సాంప్రదాయం ప్రకారం మ్యారేజ్ చేసుకుంది ఆమె 2006లో. తర్వాత ఆమె ఒక కూతురుకు జన్మను కూడా ఇచ్చింది. జన్మనిచ్చిన తర్వాత ఏమైందో వీళ్ళ మధ్యలో కొంచెం మనస్పర్ధలు వచ్చేసి 2016 ఫిబ్రవరిలో ఆ టైంలో వాళ్ళు డివోర్స్ తీసుకున్నారు. తర్వాత ఈమె కీర్తి జగదీష్ అనేట ఆమె, ఫహాద్ అనేట ఆమె, ఈ ఫహాద్ అనేట అతను ఇద్దరు కూడా ఈ 24/7 అనే కంపెనీలో పనిచేసేవాళ్ళు. ఈ కంపెనీలో పనిచేసేటప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో అఫెక్షన్తో లవ్ ఏర్పడ్డది. లవ్ ఏర్పడి 2016లో అతను మ్యారేజ్ చేసుకుంటూ ఆమెని అంటే మన ఆమె మతం మార్పిడి చేసి హిందువుగా నుండి ముస్లింగా మార్చేసి ముస్లిం చట్టం ప్రకారం ఆమెని పెళ్లి చేసుకున్నాడు.
చిక్కడపల్లిలో నివాసముంటున్న రిటైర్డ్ ఉద్యోగి నారాయణ ఇంట్లోకి శుక్రవారం తెల్లవారుజామున దొంగలు చొరబడ్డారు. ఇంట్లో ఉన్న 36 తులాల బంగారం ఆభరణాలతో పాటు విలువైన వస్తువులను దొంగలు ఎత్తుకెళ్లారు. ఈ చోరీపై నారాయణ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. చోరీ జరిగిన ప్రాంతంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లని పోలీసులు పరిశీలిస్తున్నారు. హైదరాబాద్ శివార్లో డ్రగ్స్ పార్టీ కలకలం రేపింది. రంగారెడ్డి జిల్లా బాకారంలోని ఓ ఫామ్ హౌస్లో నైజీరియన్స్, ఉగాండా వాసులతో డ్రగ్స్ పార్టీ నిర్వహించారు. దీనికి సంబంధించిన పక్కా సమాచారం అందుకున్న అధికారులు 100 మంది పోలీసులతో ఫామ్ హౌస్ పై దాడులు చేశారు. పార్టీలో భారీగా ఫారిన్ మద్యం, డ్రగ్స్ వినియోగించినట్లు గుర్తించారు. మొత్తం 37 మంది మహిళలు, 14 మంది పురుషులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే పార్టీలో పాల్గొన్న పలువురికి డ్రగ్స్ పరీక్షలు నిర్వహించగా ముగ్గురికి పాజిటివ్ అని తేలింది. మరికొంతమందికి ఇంకా డ్రగ్స్ టెస్టులు నిర్వహిస్తున్నారు పోలీసులు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
చూడాలి, కొద్దిసేపు అయితే మొత్తం ఇస్తారంట కదా, మరి ఇంకెందుకు టెన్షన్?
ఆల్రెడీ ప్రెస్ మీట్ వేసారంట. ఇంకేమన్నా కానీ ఇక మేము వెళ్ళిపోతాం వీడికని ఈ వీడియో ఒకటి పంపించినాం అనుకో, వాళ్ళు తనిఖీ అవి చేసేటివి ఒకటి పంపిస్తే.
సార్ రమ్మంటారు సార్ మీరు.